Skin lightening treatment అనేది చాలా కామన్గా తీసుకునే ట్రీట్మెంట్, స్పెషల్గా కాస్మెటిక్లో. ఈ స్కిన్ లైటెనింగ్ ట్రీట్మెంట్స్ ఎలా చేస్తారు, ఇది ఎవరెవరు చేయించుకోవచ్చు, దీంతో సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా, ఇన్ కేస్ కనుక ఇది ఆపేస్తే ఏమైనా కాంప్లికేషన్స్ అయితే ఆర్ మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతుందా ఆర్ పర్మనెంటా, చాలా క్వశ్చన్స్ ఉంటాయి ఈ టాపిక్ మీద. స్కిన్ లైటెనింగ్ ట్రీట్మెంట్ అనేది జనరల్గా ఇప్పుడు మనం చేసే కామన్గా చేసే రెండు మెథడ్స్ లేజర్తోని, లేజర్ టోనింగ్ అంటాం, క్యూస్విచ్ are pico లేజర్తోని పిగ్మెంట్ని మనం బ్రేక్ చేయడం వల్ల బాడీలో ఇది టోటల్ బాడీ చేసుకోవచ్చు, లేదంటే ఒక పర్టికులర్ ఏరియాలో కనుక డార్క్ ఉంటే అక్కడ కూడా మనం లైటన్ చేసుకోవచ్చు. ఇది once monthly ten to fifteen sessions చేసుకొని తర్వాత మెయింటెనెన్స్ సెషన్స్ కనుక చేసుకోగలిగితే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ స్పెషల్గా హైపర్ పిగ్మెంటేషన్ కనుక ఉంటే రెస్పాన్స్ బాగా వస్తుంది. Are at least ఒక వన్ షేడ్ దీంతో డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది లేజర్ టోనింగ్తో. తర్వాత కామన్గా ఉండే కామన్గా వాడే ట్రీట్మెంట్ ఐవి వైట్నింగ్ ఇంజెక్షన్స్. ఇందులో ప్రధానంగా వాడే ఇంగ్రీడియంట్ గ్లూటాథయాన్, దాంతోపాటు vitamin C, alpha lipoic acid లాంటి ఫ్యూ అదర్ కంపోనెంట్స్తోని ఈ బాడీలో మెలనిన్ పర్సంటేజ్ కొంచెం తగ్గడం వల్ల, తర్వాత మెలనిన్ ఫియోమెలనిన్ కన్వర్ట్ అవ్వడం వల్ల కొంచెం స్కిన్ లైట్గా కనపడుతుంది. ఆల్రెడీ ఫేర్ స్కిన్ ఇండివిజువల్లో కనుక ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే కొద్దిగా గ్లో వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీనికి కూడా కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ సెషన్స్ పడుతుంది. యూజువల్గా five days to seven days గ్యాప్లో చేస్తాం ఇది. ఖచ్చితంగా ఇది ఆపేసిన తర్వాత కూడా మనం సన్ ప్రొటెక్షన్ తీసుకోకపోతే మళ్ళీ వాళ్ళ ప్రీవియస్ కలర్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మనం ఎవరన్నా లాంగ్ టర్మ్లో కనుక లైట్గా అయ్యి అలా మెయింటైన్ చేస్తారంటే ఖచ్చితంగా వాళ్ళు ఓరల్ ట్రీట్మెంట్తో పాటు సన్ ప్రొటెక్షన్, తర్వాత హెల్దీ డైట్ కనుక కరెక్ట్గా తీసుకుంటే ఈ రిజల్ట్స్ అనేది కొంచెం ఎక్కువ రోజులు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా కొన్ని రకాల పీల్స్ కూడా మనం స్కిన్ లైట్నింగ్ వాడతాం. ఇందులో కాస్మెలాన్ ప్రధానంగా వాడతాం. ఇది ఫేస్ వరకు, ఫేస్లో ఎవరికైనా డార్క్ ఉంటే ఈ కాస్మెలాన్తో కూడా, అంటే టోటల్ బాడీకి ఇది మనం వాడలేము, ఎక్స్పెన్సివ్ ఉంటుంది ట్రీట్మెంట్ ఇది. సో ఫేస్ వరకు కనుక మీరు కాస్మెలాన్తో తీసుకుంటే ఫేస్లో కూడా అట్లీస్ట్ ఒక వన్ టు టూ షేడ్స్ మనకు పిగ్మెంటేషన్ తగ్గి లైట్గా కనపడే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ఏ ట్రీట్మెంట్స్ అయినా కూడా మెయింటెనెన్స్ లేకపోతే ఆర్ డాక్టర్స్ ఇచ్చి సజెస్ట్ చేసినట్టు మీరు ఓరల్ ట్రీట్మెంట్ కానీ లేదంటే క్రీమ్స్ కానీ సరిగ్గా వాడకపోతే అది పర్మనెంట్గా ఉండవు రిజల్ట్స్, టెంపరీ రిజల్ట్స్ కానీ. సో మీకు ఈ స్కిన్ లైట్నింగ్ ట్రీట్మెంట్స్ గురించి మీకు చేయొచ్చా, మీ ఏజ్కి సూటబుల్ అవుతుందా, సో ఇలాంటివి మాత్రం ఒక్కసారి మీ డెర్మటాలజిస్ట్ని కానీ లేదా ప్లాస్టిక్ సర్జన్ కలిసి డిసైడ్ చేసిన తర్వాత మాత్రమే మీరు తీసుకోండి. చాలామంది హోమ్ బేస్డ్ ట్రీట్మెంట్స్ ట్రై చేస్తుంటారు. జనరల్గా సేఫే అయినా కొద్దిగా రిస్క్ అనేది ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కొన్నిసార్లు డ్రగ్స్ పడకపోతే రియాక్ట్ అయినప్పుడు ఏదైనా ఇబ్బంది అయితే దాన్ని మనం హ్యాండిల్ చేయలేము ఇంట్లో. సో I would నా పర్సనల్ సజెషన్ మాత్రం ఆల్వేస్ డాక్టర్స్ దగ్గర క్లినిక్లో తీసుకుంటే మీకు అది సేఫ్టీ.